ఇప్పుడు HCU నుంచి విచ్చేసిన డాక్టర్ కృష్ణారెడ్డి గారు చర్చను కొనసాగించవలసిందిగా కోరుతున్నాను.
ముఖ్యంగా తెలంగాణ వికాస సమితికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు, మిత్రులు, మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, బడ్జెట్ పైన చర్చ అనేటువంటిది మీతో కూడా ఏకీభవిస్తాను. చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ప్రజల జీవితాలను ప్రత్యక్షంగాను పరోక్షంగాను అన్ని రకాలుగా ప్రభావం చూపించగలిగేటువంటి శక్తి ఉన్నటువంటిది బడ్జెట్. సరే, ఈ బడ్జెట్లో కూడా చాలా వరకు మనం చూస్తుంది ఏంటంటే, ప్రతి సంవత్సరం బడ్జెట్ వచ్చినప్పుడు మీడియా అటెన్షన్ కావచ్చు, ప్రజల అటెన్షన్ కావచ్చు ఎక్కువగా ఉండేటువంటి నేపథ్యంలో ప్రజల అంటే ఇక్కడ ఒక వింత పరిస్థితి ఏముంటుందంటే, ప్రజల ఆకాంక్షలు, అవసరాలు ప్రభుత్వాలకు తెలుసు. తెలిసినప్పటికీ వారిని ఏ రకంగా మెస్మరైజ్ చేస్తే ఆ బడ్జెట్ రోజు సంతృప్తిపరచగలిగితే చాలు అనే విధంగా అంకెల ప్రపోజల్స్ ప్రధానంగా వస్తున్నాయి. ఎందుకంటే దానికి నిదర్శనమే ఇవాళ మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడినటి నుంచి నేటి వరకు కూడా బడ్జెట్ అంచనాలు వాస్తవ్యం చూసుకున్నప్పుడు చాలా గణనీయమైనటువంటి వ్యత్యాసాన్ని మనకు కనిపిస్తుంది. ఇందాక పెద్దలు మాట్లాడుతూ కూడా చెప్పారు, గత సంవత్సరంలోనే దాదాపుగా మేము 70 కోట్ల వరకు అంచనాలను మించి అంచనాలను చేరుకోలేకపోయాము. అంటే 2,91 కోట్ల ఆదాయాన్ని సమకూర్చుకుంటామని చెప్పి దాదాపుగా 60 కోట్ల వేల రూపాయలు మేము సమకూర్చుకోలేము అన్నప్పుడు మరి ఎక్కడ ఆ డబ్బులకు కోత పెట్టారు, ఏ సంక్షేమ పథకాలకు అది కోతలు పెట్టారు అనేటువంటిది కూడా ప్రధానంగా చర్చించాల్సిన అవసరం. ఏ రకంగా ఎంత ఇచ్చారని కాదు, మరి వాళ్ళు అంత అనుకున్న ఆదాయం రాలేదు కదా, ఏ రంగాలకు కోత పెట్టారనేటువంటిది కూడా మనము ఆలోచన లోతుగా చూడాల్సిన అంశం. దానికన్నా ముందు మనకు బడ్జెట్ అంకెల్లో కొంత ఎట్లా అంటే మైమరిపిస్తారు అని చెప్పడానికి మీకు అంటే మనకు ప్రగతి పద్దు అందరికీ తెలుసు. బడ్జెట్ డాక్యుమెంట్తో పాటు ప్రగతి పద్దు డాక్యుమెంట్ కూడా ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. దాంట్లో ప్రతి సంక్షేమ పథకాన్ని, ప్రతి పథకానికి ఎన్ని డబ్బులు ఇస్తున్నారనేటువంటి అంశాన్ని చెప్తారు. మనకు బడ్జెట్ స్పీచ్లో పేజ్ నెంబర్ 15లో రైతు భరోసా ఫర్ ల్యాండ్లెస్ అగ్రికల్చర్ లేబర్కి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది, వారికి కూడా ఆర్థిక సహాయాన్ని ఇస్తామని ప్రకటించినప్పటికి కూడా బడ్జెట్ ఎస్టిమేట్ 25-26లో 0. క్లియర్గా అక్కడ బడ్జెట్లో పేర్కొన్నప్పటికి కూడా ప్రగతి పద్దు సీరియల్ నెంబర్ 12 పేజ్ నెంబర్ 29 ప్రగతి పద్దు డాక్యుమెంట్లో రైతు భరోసా ఫర్ ల్యాండ్లెస్ అగ్రికల్చర్ లేబర్కి జీరోగా చూపించడం జరిగింది. అంటే గత సంవత్సరం దాదాపుగా 900 కోట్లు ఇస్తామని చెప్పినప్పటికీ ఈ సంవత్సరం అసలు చెప్పకుండానే చేయటం కూడా, అంటే ఇట్లా చాలా రకాలైనటువంటి అంశాలలో చూసుకుంటే ప్రగతి పద్దు డీటెయిల్ డాక్యుమెంట్ దాదాపు 100 పేజీలు ఉంటుంది. అన్ని సంక్షేమ పథకాలకి గతంలో ఎంత ఖర్చు పెట్టారు, ఇప్పుడు ఎంత ఖర్చు చేయబోతున్న అంశాలను కూడా వస్తాయి. కాబట్టి ఈ యొక్క అంశాన్ని కూడా అంటే ప్రజలను ఏ రకంగా మైమర్పించే చేసే కార్యక్రమాలకి ఇది ఒక మనం చిన్న ఉదాహరణగా చూడవచ్చు. అదేవిధంగా అంటే బడ్జెట్లో కూడా మనం ప్రతి సంవత్సరం బడ్జెట్ వచ్చిన రోజు విద్యారంగానికి ఎన్ని వచ్చినాయి, వ్యవసాయ రంగానికి ఎంత వచ్చింది అనేటువంటి చర్చ లోతుగా చేసి, అరే అగ్రికల్చర్కు సింహభాగం ఇచ్చిండ్రు, మాది వ్యవసాయ ప్రభుత్వం లేకుంటే వీకర్ సమాజంలో వెనుకబడిన తరగతుల అని చెప్పడం వరకు సంతోషపడుతూ ఉంటాం. కాబట్టి యాక్చువల్ ఫిగర్స్ కూడా చూసుకుంటే గతంలో 2024-25లో కొన్ని సెక్టార్స్కి ఎక్కడ ఎంత అలొకేట్ చేస్తామన్నారు, ఎంత ఇచ్చారనే అంశాలను కూడా చూస్తాం. వీకర్ సెక్షన్ హౌసింగ్కి దాదాపుగా 6,980 కోట్లు బడ్జెట్ ఎస్టిమేషన్లో ఉంటే అవి రివైజ్డ్ ఎస్టిమేట్కి వచ్చేసరికి కేవలం 6,225 కోట్లు మాత్రమే ఖర్చు చేయడం జరిగింది. అంటే massive under use of housing funds, అంటే పూర్తి స్థాయిలో ఆ వీకర్ సెక్షన్ కోసం చేయాల్సిన హౌసెస్ ఏదైతే కన్స్ట్రక్ట్ చేస్తామన్నా చేయలేదు. కానీ ఆ బడ్జెట్ రోజు మాత్రం అంకెలు చూసినప్పుడు చాలామంది మనతో పాటు అందరం కూడా అరే పర్లేదు కొంత జరిగింది అనేది. హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా 600 కోట్లు ఇస్తున్నామని చెప్పి ఇదైతే మరీ దారుణం, సున్నా, ఒక్క రూపాయి కూడా, అంటే రెగ్యులర్గా శాలరీస్కి ఇచ్చేది తప్ప ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు, zero funds allocations. Higher education కూడా మనందరికీ తెలుసు, తెలంగాణ ఏ రోజైతే ఉద్యమం మొదలైందో అది అదృష్టమో దురదృష్టమో రాష్ట్రం అయితే మనం వచ్చింది, కానీ విద్యారంగం విషయానికి అది ఒక దురదృష్టంగానే కనబడుతుంది. తెలంగాణ రాష్ట్రానికన్నా 10 సంవత్సరాల ముందు తెలంగాణ వచ్చిన నేటి 10 సంవత్సరాలు అయిపోయినప్పుడు కూడా విద్యారంగం పైన సవితి తల్లి ప్రేమ కొనసాగుతూనే ఉంది. ఈ బడ్జెట్లో కూడా మళ్ళీ మొక్కుబడిగా 500 కోట్లు మేము ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇది కూడా మనము గ్రహించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా విలేజ్ అండ్ స్మాల్ ఇండస్ట్రీస్కి దాదాపు 1500 కోట్లు ఖర్చు పెడతామంటే కేవలం 25 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. ఎందుకంటే ఒక రాష్ట్రం కానీ ఒక మన వ్యవసాయ ఆధారిత దేశము, ఇక్కడ గ్రామీణ స్థాయిలో గ్రామాలు వికాసం చెందినప్పుడు మాత్రమే అభివృద్ధి జరుగుతుంది అనేటువంటి సందర్భంలో ఇంత తక్కువ స్థాయిలో ఖర్చు చేయటం మనము చాలా స్పష్టంగా కనపడుతుంది. అంటే ఇలా అన్ని రకాలుగా టెక్నికల్ ఎడ్యుకేషన్లో కావచ్చు, మీరు అగ్రికల్చర్ మ్యాచింగ్ స్టేట్ షేర్ ఇందాక అంటున్నాం, అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రావట్లేదంటే state government matching state grants అనేది ఇవ్వాలి కదా. దాదాపు గత బడ్జెట్లో 25,000 కోట్లు మేము కేంద్రం నుంచి గ్రాంట్ల రూపంలో తెస్తామని ప్రకటించి కేవలం 5,000 నుంచి 6,000 కోట్లే వచ్చినాయి. అది ఎందుకు తక్కువ వచ్చినాయి? లోపం ఎక్కడ? కేంద్ర ప్రభుత్వం మాత్రమే నిర్లక్ష్యంగా ఇవ్వట్లేదా, లేకుంటే రాష్ట్ర ప్రభుత్వం దానికి మ్యాచింగ్ గ్రాంట్ను అందిస్తూ చేయలేకపోతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ఈ మిస్ మ్యాచ్ అనేటువంటిది కూడా స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సినటువంటి గ్రాంట్లను ఇవ్వకపోవడం ద్వారా కూడా కొంత నిధుల కొరత మనకు చాలా స్పష్టంగా ఈ విషయంలో కనబడుతూ ఉంది. అంతేకాకుండా చాలా రకాల ఫ్లాగ్షిప్ స్కీమ్స్, అదే నేను ఇందాక అన్నట్టుగా గృహ నిర్మాణం అయితే ఏంటి, హైయర్ ఎడ్యుకేషన్ అయితే ఏంటి, ఎంఎస్ఎంఈ సెక్టర్ కావచ్చు, బడ్జెట్లో అనౌన్స్మెంట్లు అయితే ఉన్నాయి కానీ యాక్చువల్ స్పెండింగ్స్ లేవు.
కాబట్టి ఇదంతా కూడా దృష్టిలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ అవుట్కమ్ ట్రాకింగ్ అనేటువంటిది ఆబ్సెంట్ అయిపోతుంది. ప్రతి సంవత్సరం మనం బడ్జెట్లో ఎన్ని ఇండ్లు కట్టాము, ఒక సంవత్సరం పూర్తి అయిపోయిన తర్వాత ప్రభుత్వం అధికారిక లెక్కలతో అయ్యా మేము గతంలో ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టాము, దీని ద్వారా ఇన్ని గృహాల నిర్మాణము ఇన్ని కోట్లతో పూర్తి చేయడం ద్వారా ఇన్ని కుటుంబాలు లబ్ధి చెందినాయి, వారు ఇంకొక 50 ఏళ్ళ వరకు లేదంటే ఆ గృహం నిర్మించిన తర్వాత ఎంతైతే కాలం ఉంటుందో అంతకాలం ఇంకా చేసేటువంటి అవసరం ఉండదనేటువంటి ప్రకటించే అవకాశం లేదు. ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ చేసినాము, ఎంతమందిని జాబ్స్ ట్రైన్ చేశాము. మనం స్కిల్ డెవలప్మెంట్ అంటున్నాము, స్కిల్ చేసామంటున్నాం కదా, ఈ స్కిల్ ఎంతమందికి జరిగింది, దాంట్లో ఎంతమంది ఉపాధి పొందుతున్నారు, వారి ఆదాయాలు ఎంత పెరిగినాయి. మనకు యాక్చువల్గా అవుట్పుట్ ట్రాక్ మెకానిజమే లేదు. డేటా ఒకటే కాదు, సార్తో నేను పూర్తిగా ఏకీభవిస్తాను. ఈరోజు ప్రభుత్వ సంస్థలన్నీ కూడా డేటాను ప్రజలకు, ముఖ్యంగా ఆర్థికవేత్తలకు కావచ్చు, మిగతా విశ్లేషకులకు పూర్తి స్థాయిలో అందుబాటులో లేకుండా, ఆ డేటా అది పూర్తి స్థాయి ఎస్టిమేట్ లేకుండా ఉండడం ద్వారా అంచనాలు కానీ విశ్లేషణలు చేయకపోవడానికి కూడా ఇబ్బంది కలుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం పూర్తి స్థాయిలో వీటిని గనక తీసుకురాగలిగితే చాలా ఉంటుంది. అంటే ఇవాళ సెక్టోరల్ ఇంబ్యాలెన్స్ కూడా చూసుకుంటే ఇంత రూరల్ డిస్ట్రెస్ ఉంది అని చెప్పుకుంటున్నప్పటికి కూడా 25-26 బడ్జెట్లో గ్రామీణ ప్రాంతాలకి 46% అయితే అర్బన్ సెక్టార్కు దాదాపుగా 45%, అంటే అర్బన్ సెక్టార్కి ఎక్కువగా బడ్జెట్లో అలొకేషన్స్ ప్రయారిటీగా వెళ్ళినట్టుగా కనబడుతున్నాయి. సరే, ఇవన్నీ మనం అంటే ఇలా చెప్పుకుంటూ పోతే బడ్జెట్లో ఇది నేను కేవలం అంటే ఈ సంవత్సరం ప్రభుత్వమా గత సంవత్సరం ప్రభుత్వాల చేసినది అంటే ఒక ట్రెండ్, ఇది ఒక ఎగ్జాంపుల్గా ఈ సంవత్సరం బడ్జెట్ను లో కొన్ని లోపాలు చూసుకున్నా గతంలో కూడా మనకు సాధారణంగా ప్రభుత్వాలు ప్రజలను మైమరిపించే కార్యక్రమాలలో అంటే రాజకీయ పోటీ వాతావరణం ఎలా వెళ్ళిందంటే ప్రజలను మభ్యపెట్టైనా సరే, వాళ్ళకు అబద్ధాలు చెప్పైనా సరే మనం ఒక కార్యక్రమాలను తీసుకువెళ్ళాలనేటువంటి జరిగింది. కాబట్టి వీటన్నిటిని కూడా ఒక మిడ్ రివ్యూ, ఒక సంవత్సరం మధ్యకాలంలో ఎంత బడ్జెట్, ఇందాక సీతారాం సార్ చెప్తూ కూడా అన్నారు, పూర్తిగా ఆర్థిక సంవత్సరం అయిపోయిన తర్వాత ఫిబ్రవరిలో నిధులు రిలీజ్ చేసి నిధులు మీరు పూర్తిగా ఖర్చు పెట్టలేదు, మేము ప్రతి సెక్టార్కి ఇచ్చినాం కానీ ఖర్చు చేయట్లేదు, అన్ని సెక్టార్లకు కూడా అమలవుతుంది. కాబట్టి at least mid year review phased మేనర్గా review చేసుకుంటూ ఆ ప్రోగ్రెస్ను మానిటర్ చేసుకుంటా చేసినట్లయితే వస్తుంది. అదేవిధంగా వ్యవసాయ రంగంలో కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం చట్టాలు తీసుకొచ్చి వ్యవసాయ రంగంలో సంస్కరణలు చేస్తామని అన్నప్పుడు కొంత ఆందోళనలు, ఇబ్బందులు వచ్చినప్పటికీ మరి వ్యవసాయ రంగాన్ని ఏ రకంగా ఆధునీకరణిస్తున్నారు, రైతులని మనం ఏ రకంగా వారిని స్వయం శక్తిగా నిలబెట్టగలుగుతున్నాం అనేటువంటి విషయాన్ని చూడాలి. గత 70 సంవత్సరాలుగా భూమిపైన యాజమాన్య హక్కులు కోల్పోతున్నామనో లేకపోతే ప్రైవేటు శక్తులు జరుగుతాయనేటువంటి అనేక భయాందోళనలు చెప్తున్నప్పటికీ కూడా వారసత్వంగా భూములతో పాటు ఆత్మహత్యలు కూడా రైతు కుటుంబాలు చవిచూస్తున్నాయి. అప్పుల భారము తరతరాలుగా మోస్తూనే ఉన్నారు. ఇంత అభివృద్ధి చెందిన ప్రభుత్వాలు ఇంత పెద్ద ఎత్తున ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టాము, రైతు భరోసా, రైతు బంధు లాంటి కార్యక్రమాలు తెచ్చి రుణ విముక్తుల్ని చేస్తున్నామని చెప్పిన రైతు ఆత్మహత్యలు కొనసాగుతూనే ఉన్నాయి. మరి లోపం ఎక్కడుందో మనం విశ్లేషణ చేసుకోకుండా ఉన్నంతకాలం ఇవి జరుగుతుంటాయి. కాబట్టి దయచేసి ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ కావచ్చు, వ్యవసాయ రంగంలో టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేసేదానికి కూడా ఇక్కడ ఇవే ప్రగతి పద్ధతిలో చూస్తే చాలా స్కీమ్స్లో జీరో ఉన్నాయి. అది national mission oil seed plan కావచ్చు, మిగతా చాలా రకాల బడ్జెట్ డాక్యుమెంట్లు మీరు ప్రగతి పద్ధతిలో కనుక చూసుకుంటే పేజ్ నెంబర్ 35లో కూడా రకరకాల పేర్లతో ఉన్న స్కీమ్లలో అన్నిట్లలో మనకు ఎక్కువ శాతం సున్నాలే కనపడతాయి. అగ్రికల్చర్ రిలేటెడ్ సబ్సిడీలు కావచ్చు, వ్యవసాయ రంగానికి సంబంధించినవి కావచ్చు, అన్ని రకాలుగా కనబడుతున్నాయి. కాబట్టి అంటే that shows clearly మనం పెద్ద ఎత్తున ప్రజలకి ఇప్పుడు మీరు రుణమాఫీ చేస్తే ఒక సంవత్సరంలో కొంత ఉపశమనం వచ్చినా మళ్ళీ తెలియని ట్రాప్లు పడుతుంది, మళ్ళీ ఇంకో 5 ఏళ్లకు ఇంకో ప్రభుత్వం వస్తుంది, మాకు రుణాలు మాఫీ చేస్తుంది అనేటువంటి చక్రంలో చిక్కుకుంటున్నారు. కాబట్టి దయచేసి ఇక్కడ అందరూ రాజకీయ పక్షాలు, మేధావులు కూడా అందరూ ఉన్నారు. కాబట్టి నా యొక్క విన్నపం ఏంటంటే వ్యవసాయ రంగం పైన ఒక కూలంకషంగా ఆలోచించి రైతులకి రుణమాఫీలు, రైతు భరోసాలే కాకుండా పూర్తిగా రుణముక్తి చేసి ఆ కుటుంబాలలో ఆర్థిక ఇబ్బందుల నుంచి పడేసే చర్యలు, కార్యక్రమాలను ఏమైనా ఉన్నాయా, అవి ఎట్లా చేస్తాం, అవి కూడా మనము ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. చివరిగా ఇంకొక అంశాన్ని చెప్పేసి ఇక నేను కూడా ముగిస్తాను, మిగతా వాళ్ళు చాలామంది పెద్దలు మాట్లాడారు కాబట్టి. ఇక్కడ ఈ బడ్జెట్లో కూడా ఏం చెప్పారంటే 65,000 కోట్ల రూపాయలను రుణాలుగా తీసుకొచ్చి బడ్జెట్లో 3 లక్షల బడ్జెట్లో 65,000 కోట్ల రుణాలను కూడా తీసుకొస్తామన్నారు. మరి ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఏ విధంగా తీసుకొస్తారు? ఇవాళ ఆఫ్ బడ్జెట్ బారోయింగ్లు కావచ్చు, FRBM యాక్ట్లు కావచ్చు, అన్ని రకాలుగా మనం లిమిట్స్ని అది కార్పొరేషన్ల ద్వారా గత ప్రభుత్వం చేసిపోయింది. అసలు మాకు అప్పులు కూడా పుట్టని పరిస్థితి ఉందని పదే పదే చెప్తున్నటువంటి ప్రభుత్వం మరి ఇవాళ ఇంకా 65,000 కోట్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఖర్చు చేస్తామన్న భరోసాతోని ఈ బడ్జెట్లో పెట్టారో ఆ అంశాలను కూడా ప్రస్తావిస్తే ప్రజలకు వాస్తవాలు ఉంటాయి. దాదాపు అంటే ఈ బడ్జెట్ కూడా ఈ సంవత్సరం కూడా అంతే అన్రియలిస్టిక్, అంటే 3 లక్షల కోట్ల వరకు ఆదాయం సమకూర్చడమైనటువంటిది చాలా గగనమైనటువంటి, దాదాపుగా 25 నుంచి 30% వ్యత్యాసం చివరికి ఎక్స్పెండిచర్ వస్తుంది. కాబట్టి ఏ ఏ సంక్షేమ పథకాలకు ఎక్కడ కోతలు విధిస్తారో కూడా తెలియజేసినట్లయితే పూర్తిగా బడ్జెట్ ప్రజలకు ఉంటుంది. అదేవిధంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేది కూడా క్రమంగా తగ్గుతూ వస్తుంది. మూలధన వ్యయం అంటాం, ఆస్తులకు కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు, ఇటు విద్యారంగానికి నిధులు కోతనే కాకుండా ఇటు కూడా పోతున్నాయి. చివరికి ఇంకొక చిన్న ముఖ్య అంశం, మనం విద్యారంగానికి అనగానే ఈరోజు కూడా కొత్త యంగ్ ఇండియాను, స్కిల్ యూనివర్సిటీలు అనే పేర్లు చెప్పి మనం చేస్తున్నప్పటికి కూడా మరి ఎగ్జిస్టింగ్ ఉన్న యూనివర్సిటీల పరిస్థితి ఏంటి, విద్యాలయాల పరిస్థితి ఏంటి? ఉన్న వాటికేమో కనీసం మూత్రశాలలు లేక, ప్రహరీ గోడలు లేక, టీచర్లు లేక, ల్యాబులు లేక మురిగిపోతుంటే మళ్ళా కొత్త బిల్డింగ్లు కట్టి రంగులేసి ఇనాగురేషన్లు చేసి చేస్తామంటాం. కాబట్టి కనీసం ఒక 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కొత్త పాఠశాలలు, కొత్త యూనివర్సిటీలు పెట్టకుండా మూలకి పడి ఉన్న యూనివర్సిటీలలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయండి. మూలకు పడిపోతున్న, మూతపడుతున్న పాఠశాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయండి. ఆ నిధులన్నింటిని కూడా వాటి కోసం ఖర్చు చేయండి. అక్కడ మీరు ఆశిస్తున్న, కోరుకుంటున్న స్కిల్స్ని కనుక పెట్టినట్లయితే అభివృద్ధి జరుగుతుంది తప్ప కేవలం భవనాల కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రంగులేసి ఒక రోజు 2 రోజులు, మళ్ళా 2 ఏళ్ల తర్వాత చూస్తే ఆ బిల్డింగ్లో మళ్ళీ అవే కనీస సౌకర్యాలు లేక అధ్యాపకుల కొరత జరుగుతుంది. కాబట్టి దయచేసి విద్యారంగంలో కూడా కొత్త చేయకుండా ఉన్న వాటిని బాగు చేసి తర్వాత చేస్తే బాగుంటుంది. ప్రజలందరికీ కూడా బడ్జెట్లో ఉండేటువంటి అంశాలపైన కనిపించే నెంబర్లు కాదు, కనిపించని నెంబర్లను కూడా మనం అర్థం చేసుకొని ఆ ప్రభుత్వం చూపిస్తున్న నెంబర్లు కాకుండా చూపించని నెంబర్ల గురించి మనం ఎప్పుడైతే చర్చ, అవగాహన చేసుకుంటామో అప్పుడే ప్రజల జీవితాల్లో వెలుగులు కానీ ఈ రాష్ట్రం మనం అనుకున్నటువంటి ప్రగతిలో లేదా వికాసంలో ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా తెలంగాణ వికాస సమితికి మరొకసారి ధన్యవాదాలు.